నమస్తే, నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో BC ఉద్యమం Telangana రాష్ట్రంలో BC ఉద్యమం తారాస్థాయికి చేరిన నేపథ్యంలో అరవై శాతం ఉన్న మెజార్టీ పీపుల్ బీసీలు నిజంగా ఏకమవుతున్న నేపథ్యంలో BC, SC, ST, మైనార్టీలు అందరూ కలిసి ఒక తాటిపైకి వచ్చి బహుజన రాజ్యం తీసుకురావాలని కోరుకుంటున్న నేపథ్యంలో Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొన్ని వింతైన సమస్యలు నెలకొల్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇతర కొంద కొందరు వ్యక్తులు. అంటే BC ఉద్యమాన్ని డైవర్ట్ చేసే విధంగా, లేకపోతే BC ఉద్యమాన్ని ఏదో హైజాక్ చేయాలనే విధంగా, ఇంకా BC ఉద్యమాన్ని తప్పుదోవ పట్టించాలనే విధంగా బీసీలను ఒక డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నట్టుగా కనబడుతుంది. ఈ అంశాల గురించి Telangana Telangana ఉద్యమం ఎట్లా సాగుతూ ఉన్నది, ఈ అంశాల గురించి మాట్లాడేందుకు మనతోటి Vasala laxminarayana గారు ఉన్నారు. అన్న నమస్తే.
అన్న నమస్తే.
Telangana రాష్ట్రంలో BC ఉద్యమం పెద్ద ఎత్తున తారాస్థాయికి చేరింది. దీన్ని నిజంగా ఏ విధంగా ఎట్లా చూస్తారు మీరు?
అంటే BC ఉద్యమం ఏంటంటే గత కొన్ని సంవత్సరాలు చాలామంది BC ఉద్యమాలు చేస్తున్నారు, BC వేదికలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో ఏంటంటే BC వాదం బలంగా, అంటే ఇక రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారం మాదే అనేటువంటి సంకేతం మనకు స్పష్టంగా కల్పిస్తుంది.
అవును.
ఈ సందర్భంగా ఏంటంటే బీసీలు అంటే బీసీలు అంటే మనం బీసీలమే, బీసీలమైన మనము చీలిపోకుండా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు సందర్భం తీసుకుంటే మల్లన్న గారు మొన్న పార్టీ పెట్టిండ్రు, ఖచ్చితంగా పార్టీలు అందరూ జాయిన్ కావాల్సిందే, తప్పులేదు కదా.
అవును.
ఇప్పుడు బీసీల కంటే ప్రత్యేకంగా పార్టీ లేదు, ప్రస్తుతం అయితే లేదు.
అవును.
టీఆర్ఎస్ మనది కాదు, కాంగ్రెస్ మనది కాదు, బీజేపీ కూడా మనది కాదు, ఎవరు తప్పు పట్టుకోవద్దు.
అవును.
కాబట్టి బీసీల కోసం ఒక పార్టీ వచ్చినప్పుడు బీసీలందరూ స్వాగతించాల్సిందే. లోపాలను ఎత్తి చూపుకుంటూ ఉండి మనం మనం తక్కువ చేసుకొని మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారం వేరేలో కట్టబెట్టే కంటే ఏదో విధంగా BC వాదం బలంగా ముందుకు తీసుకెళ్తున్న వాళ్ళకు BC సమాజం సపోర్ట్ ఉండాల్సిన బాధ్యత అందరిపైన ఉంది, నా పైన ఉంది, అందరిపైన ఉంది కూడా.
అంటే Telangana రాష్ట్రంలో ఇప్పుడు ఇప్పటికిప్పుడు మెజారిటీ పీపుల్ అయిన బీసీలు ఒకవైపు Telangana రాష్ట్రంలో బీసీలు అధికారంలోకి రావాలని ఇతర సామాజిక అంటే దళిత సామాజిక వర్గానికి సంబంధించిన కానీ, ఏది మందకృష్ణ మాదిగ కానీ, ఇంకా కొంత మేధావులు మీ జెండాను మోసడానికి అంటే మీ బీసీల జెండాను మోయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఇన్ని రోజులు అగ్రకులాల జెండాలు మోసినాం, ఇప్పుడు మీ జెండాలు మోసడానికి సిద్ధంగా ఉన్నాం, మా భుజస్కంధాలపై ఎత్తుకొని మీరు రాజ్యాధికారం దిశగా ముందుకెళ్ళండి అని చెప్తున్న నేపథ్యంలో ఈ మధ్యలో కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. విశారదన్ మహారాజ్ అని ఒక పర్సన్ BC ఉద్యమాన్ని నిజంగా ఈయన ఊపు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడా, లేకపోతే బీసీలను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నాడా? అసలు విశారదన్ మహారాజు ఏంది అసలు?
అంటే మీరు ప్రస్తుతం మందకృష్ణ పేరు కూడా తీసుకుంది కాబట్టి మందకృష్ణ గారు ఏంటంటే ఒక నిబద్ధతతో వెళ్తున్నాడు వ్యక్తి, దాంట్లో ఎలాంటి సందేహం రావాలని ఆయన ఆకా గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ఎంఆర్పిఎస్ ద్వారా తన సామాజిక వర్గాల కొట్లాడడం కాకుండా అనేకమైన కార్యక్రమాలు చేసిండ్రు.
అంటే బీసీలకు రాజ్యాధికారం రావాలని కొట్లాడుతున్నాడు.
ఆయన ఉద్యమాన్ని మనం తప్పుపట్టలేము.
అవును.
ఈ విశ్వనాథ్ గారు కూడా సోదరుడు, మంచి ఉద్యమకారుడే. కానీ నేనేం చెప్తున్నా అంటే బీసీల మీద మాకు శక్తి ఉన్నది, నువ్వు వచ్చి మాకు అధికారం కట్టబెట్టాల్సిన అవసరం మాకు లేదు ఇప్పుడు, ప్రస్తుతం అయితే లేదు. ఈ అదేవిధంగా విశ్వనాథ్ గారు ఏంటంటే చాలా స్పీచ్లు విన్నా, మీ పద్మశాలులు కాలినడకన పోయి బొంబాయి వేన్లు, భీమండి వేన్లు, అటు శాలులని అది ఇదని రకరకాలటువంటి ఒక క్రియేటివిటీ పదాలతోని సమాజాన్ని ఆకట్టుకునే ప్రయత్నం రాజకీయ ప్రయత్నం చేస్తున్నాడు.
అంటే రాజ్యాధికారం అనే గొప్ప గొప్ప పదాలతోని.
కాబట్టి ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు కూడా కొత్తగా ఏదో నిన్న మొన్న కూడా మన పాద ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పాదయాత్రను ఒకటి చాలు చేసిండ్రు. కాబట్టి నేను విశాల గారికి ఏం చెప్తున్నా అంటే మా బీసీల కోసం కొట్లాడే అవసరం మాకు లేదు, మీ సామాజిక వర్గం మీరు కొట్లాడుకుని సరిపోతుంది. మాకు కొట్లాడే శక్తి ఉన్నది, దమ్మున్నది.
అంటే కావాలంటే మద్దతు ఇవ్వండి, కానీ మీరు
ఇవన్నీ విచ్చిన ఇవన్నీ ఇలా నేను ఆయన ఏదో ఏకవచనంతో తప్పు పడతలేడు, కానీ ఇవన్నీ వెనక నుండి అగ్రవర్ణ పార్టీలు చేసిన కుట్రలు.
నడిపిస్తుంది.
వెనక వాళ్ళు ఉంటారు, ముందర మన మాటలు నడుస్తాయి. ఆయన తప్పు పట్టుకోవచ్చు, ఒక వాస్తవాన్ని చెప్పుకోవాలి. ఎంతసేపు నేను చాలాసార్లు విన్నా, ఏదో ఒక ఏదో పాదయాత్ర సందర్భంలో ఒక మిత్రుడిని దండ పెట్టుకుని నిల్చుంటాడు ఇట్లా. ఈయన అదే పనిగా మనం కళ్ళు దాకైనా ఉందాం, ఆడుకుందాం, ఇడుకుందాం అని అంటే మమ్మల్ని చైతన్యపరుస్తున్నావా లేక మా జాతులు కించపరుస్తున్నావా అర్థం కాని పరిస్థితి.
కించపరుస్తుంది. అంటే బీ ఈ మధ్యలో ఏంటంటే బీసీలు కానలను కూడా బీసీలను కించపరిచే ప్రయత్నం చేస్తారు. బీసీలకు సిగ్గు లేదా, బీసీలకు చైతన్యం రాదా,
బీసీలకు సిగ్గున్నది, మాకు శరం ఉన్నది, రాజ్యాధికారం ఉంది, చేతులు కూడా.
ఇలాంటి పదాలు వాడుకుంటే మనల్ని తిడుతుర్రా పొగుడుతుర్రా అర్థం కాని పరిస్థితుల.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే విశాల మహారాజు గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు మా సమాజాన్ని చైతన్యపరచని సంతోషిస్తాం, మాకు మద్దతు ఇవ్వని సంతోషిస్తాం, కానీ మా సమాజాన్ని తక్కువ చేసి చూడొద్దని విజ్ఞప్తి చేస్తున్నా మీడియా ముఖంగా.
అవును.
ఎందుకంటే నేను చాలాసార్లు వింటా, నేను ఇక అది ఇప్పుడు నేను మాట్లాడకూడదు అలాంటి మాటలు మాట్లాడి ఆయన కొద్దిగా ఆ బీసీ సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు, సంతోషమే. కానీ బీసీలు కాని వారు బీసీ ఉద్యమాలకు మద్దతు ఇవ్వండి, మమ్మల్ని ముందు నడిపించండి, మీరు ఎన్నుకుండండి. కానీ మేమే మా మీరే మా కోసం కొట్లాడుతా అంటే మాకు కాళ్ళు చేతులు లేవా, గొంతులు లేవా, మాకు ఏం తక్కువ ఉన్నది మా దగ్గర?
స్వాగతిస్తాం. మద్దతు ఇవ్వడం తప్పులేదు, కానీ మీ ఉద్యమం కూడా మేమే చేస్తాం. ఈ ఈ మధ్యలో కల్వకుంట్ల కవిత, కల్వకుంట్ల కవిత గురించి క్లియర్గా మీకు తెలుసు.
ఎట్లుందంటే
కల్వకుంట్ల కవిత గురించి BC ఉద్యమం చేస్తే నిజంగా Telangana ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారి గురించి ఇప్పుడు ఇప్పుడున్న సందర్భంలో, ఎందుకంటే ఇప్పుడు ఆమె పార్టీ నుంచి బయటకు వచ్చింది. మోడాకి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఏంటంటే కేసీఆర్ ఇక అది ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు ఇప్పుడున్న పరిస్థితులు మనం మాట్లాడిన పరిస్థితి. ఎందుకంటే పార్టీ నుంచి పాపం బయటకు వచ్చింది, మరి BC ఉద్యమం చేస్తుందా రేపు ఏంది అనేది కూడా భవిష్యత్తు అనేది. కానీ ఏదైనా సరే కల్వకుంట్ల కవిత గారు కావచ్చు, విశాల గారు కావచ్చు, ఎవరైనా సరే BC ఉద్యమాలకు బీసీలకు మద్దతు ఇవ్వండి, మీరే బీసీల కోసం కొట్లాడతారు మాత్రం కితాబు పుచ్చుకోకండి. ఎందుకంటే ఎట్లుందంటే మీరు ఇస్తారు
అంటే ఇది ఒక విషయం Telangana ప్రజల్లో డౌట్ వస్తుంది ఒకటి. Telangana ఉద్యమాన్ని ఎట్లయితే కేసీఆర్ హైజాక్ చేసినో BC ఉద్యమాన్ని బీసీల తెరువు పోకుండా, అంటే బీసీలలో బలమైన నాయకుని తెరువు పోకుండా ఈ ఉద్యమాలను డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారని ఒక చర్చ నడుస్తూ ఉంది.
ఇప్పుడు డైవర్ట్ ఇస్తే డైవర్ట్ అయినటువంటి మూర్ఖత్వంలో బీసీలు లేరు.
అంటే బీసీలు కానోళ్ళు కూడా BC ఉద్యమం చేసుడు ఏందని.
ఇప్పుడు బీసీలు గానంలో గురించి మాట్లాడుతున్నాం కానీ BC ద్రోహులు కూడా ఉన్నారు ఇక్కడ మాట్లాడుకోవాలి. ఇలా మనం ఎంతసేపు బీసీలు గానంలో వైపు వెళ్తున్నాం, BC ద్రోహులు కూడా ఉన్నారు మన దగ్గర.
అవును రైట్. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే BC ద్రోహుల గురించి మాట్లాడితే ఈ విశారదన్ మహారాజు BC కాకుండా కానీ బీసీల గురించి మాట్లాడుతున్నాను గొప్ప చెప్తున్నాడు, స్వాగతిస్తాం. కానీ విషయం ఏంటంటే ఇందులో ఇందులో ఈయనతో కొందరు బీసీలు చేయగలుగుతున్నారు. దీని మీదే మీరే విధంగా చూస్తారు?
అంటే మాతో అయితే లేదు, నువ్వు మా కోసం కొట్లాడమని చెప్తున్నారేమో, నువ్వు మా కోసం కొట్లాడని చెప్తున్నారు.
అంటే మాకు చేతనైతే లేదు అంతే అట్లనే చూడొచ్చా?
నేను ఒకటే చెప్తాను, మనకి ఎక్కువ ఏంటంటే దయచేసి Telangana రాష్ట్రంలో యావత్ BC సమాజానికి మీరు ఏ పార్టీలు ఉన్నారా, కాంగ్రెసా, బీజేపీ, బీఆర్ఎస్ఆ, రేపు బీహెచ్పీలు ఉన్నారు, ఏ ఎన్నులు ఉన్నారని ఎన్నులు ఉన్నారు, కానీ రాబోతున్నది బీసీల రాజ్యం కాబట్టి అధికారం మనకు వస్తే హక్కులు వస్తాయి. లేకుంటే మన కేసీఆర్ గారు మన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నీకు గొర్రెలు ఇస్తా, నీకు బర్రెలు ఇస్తా, నీకు సాంచలు ఇస్తా, నీకు చేపలు పట్టుకోవడానికి లోన్లు ఇస్తా, ఇటువంటి విధంగా ఉంది.
కానీ ఎమ్మెల్యే పదవులు మాత్రం ఇయ్యం.
కాబట్టి ఇప్పుడు మనము ఈ తాత్కాలిక పథకాలకు, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదో తాత్కాలిక పథకాలకు నువ్వు విస్తరేసుకో నీకు బిచ్చమేస్తా అనే విధంగా తాత్కాలిక పథకాలకు మోసపోవద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఏ పార్టీలు ఉన్నా సరే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఫస్ట్ ఓటు చైతన్యం కావాలి. ఇప్పుడు మనం ఎంత ఓరుకున్నా సరే అన్న ఓటు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు చూస్తుంటాయి, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఈ ఎన్నికల్లో బీసీలు అది ఏ పార్టీలైనా కానివ్వండి పోటీ చేసి గెలిచింది అనుకో ఇరవై ఎనిమిదిలో ముఖ్యమంత్రి అవుతాడు ఆటోమేటిక్.
అవును.
ఇదే సంకేతం వెళ్తుంది, సరిపోతుంది.
అంటే ఎక్కడున్నా బీసీలో ఓట్లు వేసుకుంటే సరిపోద్ది.
ఎందుకంటే నేను నాకు కేసీఆర్ అంటే అభిమానము, నాకు రేవంత్ రెడ్డి అభిమానము.
రైట్ అన్న. ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు చెప్తున్న ప్రకారం రెండు వేల సరే ఈ జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ అన్నట్టు ఎక్కడున్నా బీసీలకు ఓటు వేసుకుంటారు. మరి అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్లో బీసీనే నిల్చుంటాడు, కే కాంగ్రెస్లో బీసీనే నిల్చుంటాడు, ఇతర BC పార్టీలు కొత్తగా వచ్చే BC పార్టీలలో కూడా బీసీలో నిల్చుంటారు. మరి ఎవరికి వేసుడు అప్పుడు?
ఇక్కడ బాగా గమనించాలి. ఇది ఏం చేస్తుంటారంటే ఈ పార్టీల తతంగం ఎట్లా ఉంటుందంటే, నేను మన సిరిసిల్ల ఎన్నికలు చూసిన, నేను స్వయంగా ప్రత్యక్షంగా సిరిసిల్ల ఎన్నికలు చూసిన నేను ఏం చేస్తుంటారంటే, మనం సపోజ్ మల్లన్న గారు ఉంది అనుకుందాం, ఆయన ఒక BC అభ్యర్థిని పోటీలో ఉంచండి అనుకుందాం. వస్తే ఏం చేస్తారంటే ఇంకోటి ఒక BC అభ్యర్థిని పెడతాడు, ఇంకో పార్టీ వాడు. ఇంకో పార్టీ వాడు రెడ్డిని పెడతారు అక్కడ జనరల్ వచ్చిన అక్కడ పెట్టేదంటే ఇద్దరు ఓటు చీల్చేసి వీరిని గెలిపిస్తారు.
ఇక్కడ బీసీ ఓట్లు చీలిపోతాయి, రెడ్డి గెలుస్తాడు, రెడ్డో రావో గెలుస్తాడు. మన సిరిసిల్ల జరిగింది అదే కదా.
అంటే ఓటు చీల్చే కార్యక్రమం జరుగుతుంది,
సిరిసిల్లలో ఓటు చీల్చి మళ్ళీ వాడే గెలుస్తాడు.
వాళ్ళు గెలుచుకునే ప్రయత్నం చేస్తారు. అంటే చివరిగా అన్న ఒకటి, ఈ బీసీ నాయకుల గురించి కానీ బీసీ ప్రజల గురించి కానీ చివరగా ఎట్లా చేస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో సాధ్యమవుతుంది, ఈ కుట్రలను ఏ విధంగా ఛేదించాలి, అంటే మన కోసం మన హక్కుల గురించి కొట్లాడే నాయకులను ఈ బీసీ ప్రజలు ఎట్లా కాపాడుకోవాలి? క్లియర్.
ఈ నాయకుల్ని కాపాడుకో బీసీలు. ఇప్పుడు నేను ఒకటి చెప్పాను నాన్న, నేను ఒకటి ఒక సామాజిక వర్గంలో ఒక బలమైన నాయకుడు సమాజం కోసం పుట్టుకొచ్చినప్పుడు ఆ నాయకుడిని కాపాడుకునే బాధ్యత ఆయా సమాజానిదే. ఎవరినో కావచ్చు, మరణ కావచ్చు, ఎవరినో కావచ్చు.
అవును అవును.
ఇలా బీసీల కోసం బలంగా నిలబడతారు చూడు, వాళ్ళకు యావత్ బీసీ సమాజం అండగా ఉండాలి. ఉండలేదనుకో ఒక తరం వేస్ట్ అవుతుంది. ఈ ఊపు మళ్ళీ రాదిగా.
రైట్. ఇది మొత్తానికి అంటే బీసీలు కానులు కూడా బీసీ ఉద్యమాలు చేస్తూ ఉంటూ బీసీలను ఇష్టారీతిగా కొంచెం మాటలు విడిచిపెడుతున్న Telangana లో కనబడుతూ ఉన్నది. దీన్ని తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే సరే మీ బీసీలకి మద్దతు ఇవ్వండి, తప్పులేదు, కానీ బీసీ ఉద్యమాలు మేమే చేస్తాం, బీసీల గురించి కూడా మేమే కొట్లాడతాం, బీసీ నాయకులు ఎవరెవరు అవుతుంటారో వాళ్ళని మా వెనకాల నిలబెట్టుకుంటాం. లేకపోతే బీసీ నాయకులు కొందరు ఉన్నారు కదా, బీసీ ద్రోహులు అంటారు ఇక వాళ్ళని, ముఖ్యంగా బీసీ ద్రోహులు. వాళ్ళని ఏంటంటే మీ బీసీ నాయకులకు మద్దతు ఇవ్వకుండా, సరే మీరు పోరాటం చేయకుండా బీసీ నాయకులకు మద్దతు ఇవ్వకుండా మీరు బీసీలు కానోళ్ళకు వెనుక నిల్చోండి, మేము బీసీల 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 ఓటు బ్యాంకింగ్ విచ్ఛిన్నం చేస్తామంటే బీసీ సమాజం చూస్తూ ఊరుకోదు. మీ మీరు చేస్తున్న కుట్రలు కుతంత్రాలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో మీకు గట్టిగా తగిన గుణపాఠం చెప్తారు. అదేవిధంగా ఈ బీసీ సమాజాన్ని అడ్డం పెట్టుకొని ఏదైనా కార్పొరేషన్ పదవుల కోసం కానీ, లేకపోతే మీ మంత్రి పదవుల కోసం కానీ, ఏదైనా ఒక పదవి కోసం ఈ బీసీలన్నీ ఈ బీసీ తలకాయలన్నీ తీసుకుపోయి ఒక తాకట్టు పెట్టడానికి ఉద్యమాలు చేస్తా అంటే మీ కుట్రను పసిగట్టి వందకు వంద శాతం మీకు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తారు. నిజమైన బీసీ ఉద్యమకారులను గుర్తించి బీసీ ప్రజలు ఆదరించండి. ఉంటాం.